Months back సరిగ్గా నాకు డే గుర్తులేదు కానీ కూకట్పల్లి మలేషియన్ టౌన్షిప్ దగ్గర సంజయ్ దీపక్ రావు అని ఎవరో అరెస్ట్ అయ్యారు. మావోయిస్ట్ లీడర్ని పేపర్లలో వస్తే అప్పుడే పేపర్లలో వచ్చినాకనే చూసినాం ఆయన పేరు విన్నాం ఫస్ట్ టైం. ఆ తర్వాత కొద్ది రోజులకి లాయర్స్ ఎఫ్ఐఆర్లో అట్లా మీ పేరు కూడా మెన్షన్ ఉంది అని అన్నారు. తర్వాత ఎఫ్ఐఆర్ తీసుకొని చూసాం. అందులో ఊరికే వీళ్ళు వేణుగోపాలు, నా పేరు, ఇంకా కొంతమంది పేర్లు పెట్టి వీళ్ళు మావోయిస్ట్ యాక్టివిటీస్లో ఉన్నారట అని ఎవరో అన్న ఆ రకంగా మాత్రమే ఉంది. అంటే ఏమి ఖచ్చితంగా వీళ్ళు ఏదో చేశారనో లేకపోతే ఫలానా దీంట్లో ఉన్నారని అట్లాంటిది ఏమాత్రం ఏం లేదు. అది సరే, దాంట్లో నిర్దిష్టంగా మాపై ఆరోపణలు ఏం లేవు కాబట్టి మేమేమి పట్టించుకోలేదు దాన్ని. తర్వాత ఈరోజు పొద్దున 5 గంటలకి నాకు ఫోన్ చేసింది. ఫోన్ చేసి కిందికి రమ్మన్నారు. గేట్ తాళం ఉంటుంది మామూలుగా, కిందికి రమ్మంటే మేము ఈలోగా మేము వచ్చేలోగానే వాళ్ళు ఎట్లా వచ్చారో తెలియదు. అంటే కింద వీళ్ళు వాచ్మెన్ని అడిగి తాళం తీసుకొని వచ్చారా ఎట్లా, పైకి వచ్చేసింది. వచ్చి ఎవరు మీరంటే మేము ఎన్ఐఏ నుంచి వచ్చినాము, ఇది సెర్చ్ చేయాలి, ఏ కేసులో అని అడిగాము. అంటే ఇట్లా సంజయ్ దీపక్ రావు కూకట్పల్లిలో అరెస్ట్ అయినా ఆ కేసు సంబంధించి అని అన్నారు. అంటే సరే మేము మీ వారెంట్ ఉందా అని అడిగాము. లాయర్కి ఇన్ఫామ్ చేస్తాము అని చెప్పేసి, అంటే వాళ్ళు ఇంకా డోర్ తెరవలేదు, లాయర్కు ఇన్ఫామ్ చేసినాం ఇట్లా వచ్చారని. ఇన్ఫామ్ చేసినాక వారెంట్ తోటి వచ్చినామని చెప్తే మీరు బయటికి వస్తే వారెంట్ ఇస్తాం, వారెంట్ చూపించమని అడిగాము కిటికీలో నుంచి. బయటకు వస్తే వారెంట్ ఇస్తామంటే తలుపు ఓపెన్ చేసి వారెంట్ చూపించారు. అయితే కోర్టు వారెంట్ కాదు అది, ఎన్ఐఏ వాళ్ళది వారెంట్. కోర్టు నుంచి అయితే మేము కోర్టుదేమో అనుకున్నాం మొదలు, కోర్టు నుంచి కాదు ఎన్ఐఏదే ఆఫీసరే తీసుకొచ్చిన వారెంట్ లాగా. దాన్ని వారెంట్ అనొచ్చో లేదో కూడా చెప్పలేము. తర్వాత ఒక దాదాపు గంట పైన అంత సెర్చ్ చేశారు, ఏమీ వాళ్ళకి ఏమీ దొరకలేదు. ఒక మొబైల్ ఫోన్ నాది సీజ్ చేసుకున్నారు. దాంట్లో కూడా మీరు చూడండి దాంట్లో ఏం లేదు అని చెప్పాం, కానీ మేము సీజ్ చేస్తున్నామని మొబైల్ ఫోన్ సీజ్ చేశారు. ఇంకా కొన్ని 90s కంటే ముందు ఉన్న ఏవో ఫొటోస్ కూడా పాంఫ్లెట్ టైపువి, అవి చనిపోయిన వాళ్ళ ఫోటోలు వేసి ఉన్నాయి పాంఫ్లెట్స్, అవి మాత్రం సీజర్ లిస్టులో చూపించారు. ఇంకొకటి ఇంకేదో చిన్న బుక్లెట్, అది కూడా ఏదో సెకండ్ హ్యాండ్ బుక్లో పోలీసులు ప్రచురించిన బుక్లెటే అది. అవి తప్ప ఆ సీజర్ లిస్ట్ ఇచ్చారు మాకు, ఇవి తప్ప ఇంకేమీ రికవరీ లేదు. అంటే ఆ ఫోన్ ఒకటి, 90s కంటే ముందు చనిపోయిన వాళ్ళ ఫోటోలు, అంటే పాంఫ్లెట్ టైప్లో ఫోటోలు ఉన్న పాంఫ్లెట్ టైప్ అవి.
కాంప్లెక్స్.
ఒకటి పోలీస్ శాఖనే ప్రచురించిన పుస్తకం, అంతే. అవి తప్ప ఆ సీజర్ లిస్ట్ మాకు ఇచ్చారు, సిగ్నేచర్లు తీసుకున్నారు. మళ్ళీ 10th నాడు ఎంక్వైరీకి రమ్మని చెప్పేసి వెళ్ళిపోయారు. అంతే జరిగింది.
సరే, అంటే గతంలో కూడా మిమ్మల్ని అరెస్ట్ చేసినారు, దీన్ని ఏ విధంగా ఉండబోతుంది ఆయన అనుమానిస్తారు?
యాక్చువల్గా మేము 2019లో రైడ్ అయినప్పుడు చెప్పాము. అప్పుడేమో ఇక్కడ లోకల్ పోలీసు SIB వాళ్ళు చేశారు. అప్పుడైనా మేము ఒకప్పుడు మూమెంట్లో పనిచేసాం, కానీ జైలు నుంచి 2016లో రిలీజ్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత మేము ఏమీ చేయడం లేదు. ప్రజా సంఘాల్లో ఓపెన్గా అవి కూడా మినిమం యాక్టివిటీసే ఉన్నాయి. దాని గురించి ఎందుకు చేస్తున్నారు అని అప్పుడు అడిగాము. మళ్ళీ 2021లో మళ్ళీ రైడ్ అయినప్పుడు అడిగాము. అందుకే 2021లో రైడ్ అయిన తర్వాత కూడా మా దగ్గర ఏం దొరకలేదు కాబట్టి కేసు మళ్ళీ అదేం పర్సీవ్ చేయలేదు ఇప్పటివరకు అయితే. మాకేమంటే మా మీద కేసు అయితే పెట్టలేదు, రైడ్ చేశారు కానీ ఆ కేసు ఇది కూడా ఏమీ ఆధారాలు లేవు కాబట్టి ఈ కేసు మా మీద అంటే NIA ప్రాపర్గా నిజంగా నిజాయితీతో ఇన్వెస్టిగేట్ చేస్తే మా మీద ఈ కేసు ఏమి ఉండడానికి ఏం అవకాశం లేదు నా మీద అని ఆశిస్తున్నాం. చూద్దాము. రైడ్లో అయితే దొరికింది ఇవే కాబట్టి దీని ఆధారంగానే ఆ సంజయ్ దీపక్ రావు ఎవరు అని అయితే మావోయిస్ట్ అని అన్నారో ఆయన పేరు కూడా పేపర్లో ఆయన అరెస్ట్ అయ్యి అని పేపర్లో వచ్చేదాకా ఆయన పేరు కూడా వినలేదు. ఆయనకి ఎప్పుడు మాతో పరిచయం కానీ ఆయన చూడడం కానీ.
ఆ కేసులో ఎవరెవరు పేర్లు ఉన్నాయి?
కేసులో సీనియర్ జర్నలిస్ట్ అయిన ఎన్ వేణుగోపాల్ పేరుంది. అంటే అది కేసులో అంటే ఎఫ్ఐఆర్లో అని చెప్పలేము. అది ఎఫ్ఐఆర్లో వేరే ఎవరి పేర్లు ఉన్నాయి కానీ ఊరికే కొంతమంది పేర్లు ఊరికే మెన్షన్ అయ్యి ఉన్నాయి, దాన్ని ఎఫ్ఐఆర్ అనలేము. అంటే ఇప్పుడు ఆయన సంజయ్ దీపక్ రావు తోటి మాట్లాడేటప్పుడు వీళ్ళ పేర్లు అది కూడా నిర్దిష్టంగా సరిగ్గా ఏదో వీళ్ళ మీద ఏదో ఆరోపణలు ఉన్నాయని లేవు, కానీ అట్లా పేర్లు వచ్చినాయి. అంటే ఎఫ్ఐఆర్ కూడా కాదు అది యాక్చువల్గా. సో అటువంటి వీక్ ఇదే. దాని మీద మా ఇప్పుడు కూడా అదే అడిగాము, మాకు ఆయన తోటి సంబంధం లేదు, ఆయన ఎవరో మాకు తెలియదు, ఎన్నడూ పరిచయం లేదు, పేరు కూడా వినలేదు ఆయన అరెస్ట్ అయ్యి ఇట్లా పేపర్లో వచ్చేదాకా. కాబట్టి ఆ కేసుతో మాకేం సంబంధం అని వచ్చారు అంటే మాకు అట్లా ఆదేశాలు ఉన్నాయి, వచ్చాము ఆ రకంగా చెప్పారు.
Okay sir, thank you.